అయితే ఇటీవల వైసీపీ వాళ్ళు కోటి సంతకాల సేకరణ అని చెప్పి తిరుగుతా ఉన్నారు. వాళ్ళకి పని లేదు ప్రస్తుతం, ఏం పని చేయాలని అర్థం కాక వాళ్ళు ఈ రకంగా ప్రజలను తప్పుదోవ పట్టేటువంటి తప్పుదోవ పట్టించేటువంటి పని ఒకటి పెట్టుకున్నారు. అంతకుముందు ప్రజలను తప్పుదోవ పట్టించేదానికి మద్యం కేసు ఉందని చెప్పి ఎత్తుకున్నారు. తీరా మద్యంలో వాళ్ళు దొంగలుగా దొరికిపోయేసరికల్లా ఇప్పుడు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అని చెప్పి ఒక వంక పెట్టుకొని తిరుగుతా ఉన్నారు. ఈ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తూ ఉంటే వీళ్ళకి ఎందుకు ఒప్పటం లేదో మాకైతే అర్థం కావటం లేదు. ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలని ప్రైవేటు వ్యక్తుల ద్వారా పెట్టుబడి తెప్పి తీసుకుని వచ్చి ఇచ్చి ఈరోజు హాస్పిటల్స్ పట్ల దృష్టి పెట్టి చేస్తూ ఉంటే మీరు ఎందుకు దీనికి అడ్డు చెప్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. మీకంటే ఎక్కువ మెడికల్ సీట్లు తెస్తున్నాం కదా, అలాగే మీకంటే ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి మేము ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ వర్తించే విధంగా తీసుకొస్తా ఉన్నాం కదా, అలాగే ఫ్రీ ఓపీ అని చెప్పి ఇచ్చాం కదా. ఎందుకు మీకు మీకు ఏంటి ఇప్పుడు పేదవాడి దగ్గర డబ్బు వసూలు చేస్తే మేము అబ్బాయి మీరు మేము చెప్పింది తప్పు రైటు, మీరు వాళ్ళు తప్పు చెప్పారు, వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారు అని చెప్పొచ్చు. మేము హండ్రెడ్ పర్సెంట్ ముప్పై మూడు సంవత్సరాల పాటు ఫ్రీ ఓపీ ఐపీ ద్వారా ఐపీలో గవర్నమెంట్ నిధులతోటి మీకు చేపిస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. మీరు పని పాటు లేకుండా కోటి సంతకాల సేకరణ అని చెప్పి ఊరూరు తిరుగుతూ ఉన్నారు. మీరు ఏ చేసుకున్నా ఈ ప్రజలు మిమ్మల్ని నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. మీరు చేసినటువంటి దుర్మార్గాలు, మీరు చేసినటువంటి దురాగతాలు ఈ ప్రజలు మర్చిపోయే పరిస్థితిలో లేరు. ఇంకా మీరు మళ్ళా లైన్లోకి రావాలంటే ఇంకొక ఇరవై సంవత్సరాలు పడుతుందేమో. అంతవరకు మీరు చక్కబడి చేసుకుంటే కూర్చోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.